ఆ మధ్య తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై CM Revanth Reddy ఇతర నేతలు అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ గులాబీ దళం రచ్చ చేసింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు బస్సులో ఫ్రీ టికెట్పై వెళ్లే మహిళల గురించి KTR సెటైర్లు వేశారు. రికార్డింగ్ డాన్సులు అంటూ చీప్గా మాట్లాడారు, అడ్డంగా బుక్కయ్యారు. కాంగ్రెస్ కూడా ఇప్పుడు KTR టార్గెట్ చేసింది. మహిళా కమిషన్ నోటీసులు పంపించింది. మెంగలేక కక్కలేక అన్నట్లుగా KTR పరిస్థితి దారుణంగా మారింది. క్షమాపణ చెప్పి నష్ట నివారణ చర్యలు చేపట్టినా ఫలితం లేదు.
ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. నేను మా సీతక్క చెప్తాను, అవు బస్సులు అల్ల వెళ్ళిపోయారు తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టినని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం. ఇన్ని రోజులు మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికెళ్ళితే తప్ప, మేము తప్పని మేమెందుకంటాం అక్క? ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు, మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకంటాం? మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకంటాం? ఏమంటారు చేయండి. కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా? కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు. ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు. ఆఖరికి ఆర్టీసీ కార్మికులు, డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళని ఎత్తి పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ వాళ్ళ సీట్లకి వెళ్ళి నువ్వు కూడా కూర్చోంటున్నారు ఇవాళ.
ఈ నెల 24వ తేదీన తమ ముందు హాజరు కావాలి అంటూ మహిళా కమిషన్ KTR కి నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులు గౌరవిస్తానంటూ ఆయన మహిళా కమిషన్ ముందు హాజరయ్యేందుకు సిద్ధమయ్యారు. అయితే తనది తప్పు ఆయన ఇప్పటికే అనటం లేదు. గత 8 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో జరిగిన దురాగతాలని మహిళా కమిషన్కి అందచేస్తాము అంటున్నారు KTR. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం కల్పించింది. ఈ విషయంలో బీఆర్ఎస్ పూర్తిగా ఇరుకున పడింది. మహిళలంతా కాంగ్రెస్ పై సింపతితో ఉన్నారు. అదే సమయంలో ఆటో డ్రైవర్ల ఉపాధి పోయిందని, వారి జీవనాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసింది అంటూ బీఆర్ఎస్ గొడవ చేసింది. ఆటో డ్రైవర్లకి మద్దతుగా నానాయాగి చేసింది, చేస్తోంది కూడా. వారికి ప్రత్యామ్నాయం చూపించాలి అని ఆందోళన చేపడుతోంది. అయితే కాంగ్రెస్ మాత్రం ఆటో డ్రైవర్లకి ప్రత్యేక భరోసా ఇవ్వలేదు. అదే సమయంలో మహిళల ఉచిత రవాణాపై కూడా వారు వెనక్కి తగ్గలేదు. దీంతో బీఆర్ఎస్ ఈ ఉచిత రవాణాని టార్గెట్ చేసింది. సోషల్ మీడియాలో కూడా మీమ్స్ చేస్తూ మహిళల్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తోంది. కొంతమంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో చిన్న ఉల్లిపాయల్ని వలుస్తున్నారని, మరికొందరు కూరగాయలు అమ్ముకుంటున్నారు అనే ప్రచారాన్ని బీఆర్ఎస్ చేస్తోంది. బీఆర్ఎస్కి చెందిన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారానే ఈ ప్రచారం ఎక్కువగా జరిగింది అని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. అసెంబ్లీలో కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ ఇదే విషయాన్ని చెప్పారు. ఆ తర్వాత మరో మంత్రి సీతక్క కూడా ఉచిత రవాణా విషయంలో బీఆర్ఎస్ వైఖరిని తప్పుపట్టారు. సీతక్కకి కౌంటర్ ఇచ్చే క్రమంలో KTR నోరు జారారు.
మహిళల ఉచిత రవాణాపై కుళ్ళు జోకులు వేశారు. బస్సుల సంఖ్య పెంచాలి అని చెబుతూ అలా పెంచితే మహిళల ఫ్యామిలీతో కలిసి బస్సుల్లో గ్రూపు డ్యాన్సులు, రికార్డు డ్యాన్సులు వేసినా తమకేమీ నష్టం లేదన్నారు. దీంతో కాంగ్రెస్ కౌంటర్లు మొదలుపెట్టింది. మహిళలంటే KTR కి చులకన అంటూ సీతక్క ధ్వజమెత్తారు. తెలంగాణ మహిళా కమిషన్ KTR కి నోటీసులు జారీ చేసింది. కొన్ని రోజుల క్రితం తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో మహిళా నేతలని అవమానించారు అంటూ బీఆర్ఎస్ పెద్ద గొడవ చేసింది. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సభలోనే కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే ఆ విషయంలో ప్రజల నుంచి సింపతి రాలేదు. ఆ విషయాన్ని అందరూ మర్చిపోయారు అనుకుంటున్న టైంలో KTR చేసిన వ్యాఖ్యలకి మాత్రం సోషల్ మీడియాలో కౌంటర్లు బాగానే పడ్డాయి. గ్రూప్ డ్యాన్సులు, రికార్డు డ్యాన్సులు అంటూ KTR చేసిన వ్యాఖ్యలపై మహిళా లోకం మండిపడుతోంది. మొదటి నుంచి బీఆర్ఎస్ నేతలకి మహిళల ఉచిత రవాణాపై చిన్న చూపుందని, ఇప్పుడు మరోసారి తమ కడుపు మంటను KTR బయటపెట్టారని అంటున్నారు కాంగ్రెస్ నేతలు. మరి మహిళా కమిషన్ ముందు KTR తన డ్రామాలని ఎలా రక్తి కట్టిస్తారో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.